వడదెబ్బకు మహిళ మృతి. తాళ్లూరు మండలం లక్కవరం కొత్తూరులో బండారి శ్రీను భార్య బండారి భవానీ మృతి చెందింది. వివరాలకు వెళ్తే పొట్టకూటి కోసం మిరపకాయల కోతకు పోయిన మహిళ విపరీతమైన ఎండలకి మిరపకాయలు కోస్తూ అక్కడే కుప్పకూలింది. తోట కూలీలు 108కి మరియు బంధువులకు సమాచారం ఇవ్వగా హుటాహుటిన భవానీని దర్శి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలోనే ఆవిడ మృతి చెందినట్లు డాక్టర్ తెలపటంతో మృతదేహాన్ని ఇంటికి తిరిగి తీసుకొచ్చారు. ఈ సంఘటన తెలుసుకున్న దర్శి అసెంబ్లీ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి బాబాయ్ గ్రామానికి వచ్చి మృతురాలి భర్తకు, పిల్లలకు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట లక్కవరం టీడీపీ నాయకులు బొడ్డు హనుమారెడ్డి, తుము లక్ష్మీరెడ్డి, సంపతి, సీను, డిస్ వెంకటేశ్వర్లు తదితరులు ఆయన వెంట ఉన్నారు.
పిల్లలు ఏమైనా ఉన్నారా?
కొడుకు,
అబ్బాయి?
అబ్బాయి, అమ్మాయి.
ఆ పిల్లలు వయసు ఎంత?
అమ్మాయికి 18,
అబ్బాయి 14. చదువుకుంటుందా? ఏ చదువుకుంటుందా?
సితారా వంశీ.
అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతున్నారా?
ఇద్దరు బాబు, పాప. సెలవులకు వచ్చారా?
నేను మాజీ ఎంపీటీసీ, లక్కవరం గ్రామం, తూము లక్ష్మీరెడ్డి. బండారి పేరు బండారి శ్రీను భార్య భవానీ మిరపకాయల కోత కనిపోయి అక్కడే ఎండ దెబ్బ తగిలి పడితే దర్శి హాస్పిటల్కి తీసుకుపోయి అంటే తీసుకుపోయేలోకి ప్రాణం పోయింది.
బండారు రాణమ్మ.
ఏమైంది ఆమెకి?
ఆ అమ్మాయి కూలికి మిరపకాయలు కొనిపోయింది సార్. మిరపకాయలు కొనిపోతే అన్న అడ్డం పడితే
అన్న అడ్డం పడింది. అంటే,
మిరపకాయలు కొనిపోతే అన్న అడ్డం పడితే మేము ఆసుపత్రికి తీసుకుపోయినాం. ఆసుపత్రిలో ఉన్నారు, తీసుకుపోమన్నారు. తీసుకొచ్చాను. మిరపకాయలకే.
మీరు మిరపకాయలు ఎండ దెబ్బ తగిలిందని చెప్పారా?
వరదెబ్బ తగిలింది.
మిరప తోటలోనే ఎండ దెబ్బ పడి శ్వాస పోయి పడిపోయింది. పడిపోగానే ఇంటికి ఇన్ఫర్మేషన్ చేయగానే ఇంటి దగ్గర నుంచి వాళ్ళు వాళ్ళ బంధువులు పోయి దర్శి తీసుకెళ్ళలేకి దర్శిపోయేలేక ఊపిరి పోయింది. డాక్టర్ గారు వడదెబ్బ తగిలిపోయి చనిపోయిందని చెప్పారు. డాక్టర్ గారు ఇంటికి తీసుకెళ్ళమన్నారు.
మరి సచివాలయంలో ఏమన్నా రిపోర్ట్ ఇచ్చారా?
సచివాలయం రిపోర్ట్ ఇంకా ఏమి ఇవ్వలేదన్నదండి. ఇస్తాము రిపోర్ట్ కూడా అని చెప్తున్నాం.
సచివాలయం నుంచి ఎవరు వచ్చి పరామర్శ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు.
ఎవరు పరామర్శించాల? ఇవ్వలేదండి ఇవాళ.
పరామర్శించినట్టుగా చెప్పాను.